Welcome students, welcome to Manabadi videos. Intermediate పూర్తి కాగానే ఇమ్మీడియట్గా మీకు software ఉద్యోగం రానుంది. సో HCL company ఇండియాలోనే the premier company HCL Technologies అంటారు. సో వాళ్ళతో ఇంటర్మీడియట్ బోర్డు టైఅప్ పెట్టుకునిందనమాట. అది రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా, ఈవెన్ తెలంగాణ విద్యార్థులకు కూడా ఈ అవకాశం అయితే ఉంది. సో వీళ్ళు software కంపెనీలో కొలువైతే రాబోతుందన్నమాట ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయగానే. దాంతోపాటు ప్యారలల్గా చదువుకునే అవకాశం, హైయర్ ఎడ్యుకేషన్ అంటే మనకు ఇంజనీరింగ్ కానీ లేకపోతే బీఎస్సీ కానీ ఇలాంటి హైయర్ ఎడ్యుకేషన్ చదువుకునే అవకాశాలు కూడా కల్పిస్తుంది. అయితే దీనికి కావాల్సిందల్లా ఇంటర్మీడియట్లో 75% మార్క్స్ ఉండి మీరు పాస్ అయితే సరిపోతుంది. సో దీని గురించి అసలు పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. సో వీడియోని ఎక్కడ మిస్ అవ్వరు. సో ముందుగా అసలు మనము HCL technologies అంటే ఏంటి అనేది చూద్దాం. ఇది HCL technologies వాళ్ళ ప్రోగ్రాము HCL tech B. ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు నేను చెప్పిందంతా. అసలు HCL technologies అనేది ఒక పెద్ద software కంపెనీ. ఎంత పెద్దదంటే ఇన్ఫోసిస్, TCS ఏ రకంగా అయితే కంపెనీస్ ఎంత పెద్ద ఉన్నాయో అంత పెద్దది. అంటే మీకు ఈజీగా అర్థమవటం కోసం ఆ రకంగా చెప్పాను. ఇప్పుడు వాళ్ళ వెబ్సైట్లోనే చూస్తున్నాం మనము. HCL technologies మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది, as well as in Telangana హైదరాబాద్లో ఉంది. మొత్తం HCL టెక్నాలజీస్లో 2,21,000 మంది పీపుల్ వర్క్ చేస్తున్నారు త్రూఅవుట్ 60 కంట్రీస్, అంటే ఇంటర్నేషనల్ కంపెనీ మొత్తం ఇది. సో కంప్లీట్గా 60 కంట్రీస్లో ఉంది. ముఖ్యంగా వీళ్ళంతా కూడా IT related ఎక్కువ ఉన్నాయన్నమాట. So financial services, manufacturing, life sciences, health care, technology వీటన్నిటిలో కూడా HCL technologies ఉంది. సో మొత్తం మీద వాళ్ళది $12.9 బిలియన్ మొత్తం ఓవరాల్గా వాళ్ళ రెవెన్యూ, అంటే ఈ కంపెనీ రెవెన్యూ. చిన్న కంపెనీ అయితే కాదండి ఇది, చాలా పెద్ద కంపెనీ. వినని వాళ్ళకు, తెలిసిన వాళ్ళకైతే ఓకే, కానీ వినని వాళ్ళకైతే మాత్రం చాలా చాలా పెద్ద కంపెనీ ఇది. సో ఇది ఇప్పుడు HCL tech B అని చెప్పి ఒక కోర్స్ని అయితే స్టార్ట్ చేసింది. అసలు ఈ HCL tech B అనేది ఏంటంటే ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 2024లో పాస్ అవుతున్న ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత HCL వాళ్ళు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో కానీ పాస్ అయితే ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ కానీ మీరు గో త్రూ అయితే, పాస్ అయితే దాంట్లో కూడా మీకు ఇమ్మీడియట్గా వాళ్ళు జాబ్ ఆఫర్ ఇచ్చేస్తారు. ఏ జాబ్ ఆఫర్ ఇస్తారంటే టెక్నాలజీ సైడ్ software జాబ్ ఇచ్చేస్తారు. మరి software జాబ్ చేస్తే నేను చదువు ఎలా అండి అంటే ఏమీ ప్రాబ్లం లేదు. వాళ్ళు ప్రతి నెల మీకు 10,000 రూపీస్ స్టైపండ్ ఇస్తూ ప్లస్ హైయర్ ఎడ్యుకేషన్కి హెల్ప్ చేస్తారు చదువుకోవటానికి. సో వీళ్ళు డిఫరెంట్ కాలేజెస్తో టైప్స్ పెట్టుకున్నారు. సో ఆ కాలేజెస్ ఏవేవో ఒకసారి ఇక్కడ చూద్దాం హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి. దీంట్లో మనకు అందరికీ తెలిసిన కాలేజెస్ ఏవైతే ఉన్నాయో BITS Pilani, Amity University, Sastra University, IIM Nagpur, IIIT Kottayam, KL University వీళ్ళతో టైఅప్ పెట్టుకొని చేస్తున్నారనమాట. సో ఏమేం ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు అంటే వీళ్ళు బీటెక్ ప్రోగ్రాము, అలాగే BSc program, design and computing and masters program దాంట్లో వాళ్ళు కండక్ట్ చేస్తారు. సో వన్స్ ఇది అయిపోయిన తర్వాత మీకు 5 years BSc as well as masters program కలిపి చేయాల్సి ఉంటుంది. మీరు కలిసి చేస్తున్న రోజులు మీకు శాలరీస్ కానీ స్టైపెండ్ కానీ ఇస్తూనే ఉంటారు. వన్స్ డిగ్రీ అయిపోయిన తర్వాత మీకు ఇమ్మీడియట్గా హయ్యర్ ఏవైతే ఉంటుందో, అంటే హయ్యర్ శాలరీస్ ఏవైతే ఉంటాయో ఆ శాలరీస్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో దీనికి not only అంటే ఇండియానే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో కూడా మీరు దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. So starting salary, program starting salary మీకు 2.2 lakhs నుంచి స్టార్ట్ అయిపోద్ది శాలరీ, వన్స్ దీంట్లో నుంచి మీరు ఈ ప్రోగ్రామ్ నుంచి మీరు బయటికి రాగానే. సో ఫస్ట్ దీంట్లో మీరు క్లాస్ రూమ్ ట్రైనింగ్ అనేది 6 to 9 months అయితే మీకు జరుగుతుంది. సో ఈ క్లాస్ రూమ్ ట్రైనింగ్ అంటే మొత్తం దానికి సంబంధించిన ఫండమెంటల్స్ ఆఫ్ IT సంబంధించిన ఫండమెంటల్స్ నేర్పిస్తారు, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్పిస్తారు, ఇండస్ట్రీకి సంబంధించిన ఏమి లాంగ్వేజ్ నేర్చుకోవాలో వాటి గురించి, సర్టిఫికేషన్స్ గురించి వాటి గురించి మొత్తం కూడా నేర్పిస్తారు. అలాగే ఆన్ జాబ్ ట్రైనింగ్ అని 3 to 6 months HCL టెక్నాలజీలోనే డైరెక్ట్గా తీసుకెళ్ళి మీకు అక్కడ ఆన్ జాబ్లోనే ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతో పాటు మీకు higher education 3 to 4 years UG program అనేది ఇందాక చెప్పిన ఏవైతే యూనివర్సిటీస్ ఉన్నాయో ఆ యూనివర్సిటీస్ ద్వారా మీకు యూజీ ప్రోగ్రామ్ అయితే ఇప్పించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డుతో పాటు డిఫరెంట్ టైప్ ఆఫ్ బోర్డ్స్తో వీళ్ళు టైఅప్ పెట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ కేరళ కానీ, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, గవర్నమెంట్ ఆఫ్ పంజాబ్ కానీ, government of Mizoram, government of Uttar Pradesh, government of Uttarakhand, government of Tamil Nadu, government of Telangana, Assam, Haryana, Karnataka, Odisha వీళ్ళందరితో కూడా, ఇంకా మహారాష్ట్ర, మణిపూర్, బీహార్ వీళ్ళందరితో కూడా టైఅప్ పెట్టుకొని ఇదే ప్రోగ్రామ్ని కొనసాగిస్తున్నారు. సో అద్భుతమైన అవకాశం ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి. ఇంటర్మీడియట్ తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ చేసే తర్వాత మేము ఒక software కంపెనీలో పోవాలి అనుకోకుండా డైరెక్ట్గా ఇలాంటి ప్రోగ్రామ్ కానీ మీరు చేయగలిగితే ఇమ్మీడియట్గా మీకు నెలకు 10,000 రూపాయలు స్టైఫండ్ ఇస్తూ మీకు ప్రోగ్రామ్ అయిపోగానే మీకు పర్మనెంట్ జాబ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి ఎలా అప్లై చేయాలంటే HCL tech B దీనికి సంబంధించిన website అయితే నేను కింద లింక్లో ఇస్తాను. ఇక్కడ అప్లై now అని కనబడుతుంది కదా, ఇక్కడ అప్లై now పైన క్లిక్ చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. 16th December దాకా మనకు అవకాశం అయితే ఉందన్నమాట. ఈ లోపల మీరు అప్లై చేసుకోవాలి. అయితే ఈ టెక్ బీ వల్ల అంటే దీన్ని ఎలా అప్లై చేయాలా, దాంట్లో ఏమేమి ఉంటాయనేది చూస్తే మనము టోటల్గా ఇది full time job after class 12 మనకు ఉంటుంది. టోటల్గా ఇది 12 months programme అయితే ఉంటుందన్నమాట. 6 కంట్రీస్లో మీకు అవకాశం, 20 జాబ్ రోల్స్ మీకు కల్పిస్తున్నారు. ఏ కంట్రీలో అయినా కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ప్లస్ జాబ్ రోల్స్ కూడా 20+ జాబ్ రోల్స్ ఉంటుందన్నమాట. టోటల్ ప్రోగ్రామ్ డ్యూరేషన్ వచ్చి 12 months ఉంటుంది. స్టైపెండ్ ఈ ప్రోగ్రామ్ డ్యూరేషన్లో 10,000 రూపీస్ పర్ మంత్ ఇస్తారు. స్టార్టింగ్ శాలరీ ఒకసారి అయిపోయిన తర్వాత మీకు IT రోల్స్లో 2.2 lakh per month ఇస్తారు. And higher education 2.2 lakh per annum ఇస్తారు. హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అవి ఇందాక చెప్పిన యూనివర్సిటీస్ ప్రకారం వస్తుంది. Plus job assistance with HCL technology ఉంటుంది. అంటే వీళ్ళు ఖచ్చితంగా the HCL టెక్నాలజీలో మీకు 100% జాబ్ వచ్చేటట్టుగా వీళ్ళు చేస్తారు. సో దీనికి మీకు కావాల్సిందల్లా ఇంటర్మీడియట్లో 75% వచ్చి ఉండాలి. అదే CBSE అయితే మాత్రం 70% వస్తే సరిపోతుంది.
లేదు వేరే స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మిగతా స్టేట్స్ అన్నిటికీ 65% అండ్ 60% ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు మాత్రం 75% ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీంట్లో. సో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మ్యాథమెటిక్స్లో మీకు ఖచ్చితంగా 60% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అలాగే మీరు ఏదైతే ఉందో ఎగ్జామినేషన్స్ 2022 సారీ 2023లో పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు, 2024లో రేపు పాస్ అయ్యే వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించి ఖచ్చితంగా 75% అయితే మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఐఐటి JEEలో కానీ మీకు 80 పర్సెంటైల్ కన్నా ఎక్కువ వచ్చునుంటే అప్పుడు దీన్ని అప్లై చేయాలి. కానీ దీంట్లో ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఈ ఎగ్జామినేషన్కి ఎగ్జామ్షన్ ఉంటుంది, అంటే ఎగ్జామినేషన్ రాయాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గా 80% అబోవ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగ్జామ్షన్ అనమాట. సో ఈ మామూలుగా లేదనుకోండి మీరైతే ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. తర్వాత HCL వాళ్ళు టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ టెస్ట్లో మొత్తం కంప్లీట్గా యాప్టిట్యూడ్ సంబంధించి క్వాంటిటేటివ్ అండ్ లాజికల్ రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే వస్తాయి. అలాగే వర్సన్ టెస్ట్ అనమాట, అంటే ఇంగ్లీష్ గురించి మీకు లాంగ్వేజ్ ఎలా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ బాగా వచ్చా లేదా అనేది అదొకటి చెక్ చేస్తారు. లాస్ట్లో ఫైనల్గా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మిమ్మల్ని జాబ్లో తీసుకునే ఇది ఉంటుంది అనమాట. సో ఈ రకంగా మంచి అవకాశం, ఇట్లాంటి అవకాశం అయితే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరు కూడా మిస్ అవ్వకండి. సో ఇలాంటి అప్డేట్స్ అన్ని మన దగ్గర వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. Wish you all the best students. Thank you very much.